తెరిచి తెరిచి అక్కడే ఉండమన్నాం, ఏమైనా గుర్తొచ్చి చెప్తారా అని. సో దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మదర్ని ఎగ్జామిన్ చేసాం, వైఫ్, నెక్స్ట్ బ్రదర్, నెక్స్ట్ ఏమో మేనత్ ఒక ఆమె ఉంది అరుణ జ్యోతిని, వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేసాం. ఆకాష్ అండ్ జాన్ కూడా చేశాం. అలాగే ట్రావెలింగ్లో ఫస్ట్ మ్యాన్ని ఎవరైతే ట్రావెలింగ్లో మాట్లాడారు ఒక పాస్టర్ తోటి, ఆ పాస్టర్ గారిని కూడా అడిగాము, ఎక్కడికైనా వెళ్తున్నారని మీకు చెప్పారా? ఫోన్ చేసినప్పుడు ఆయన ఎత్తలేదు. మళ్ళీ ఇతను ఆయనకి కాల్ చేశారు. చేసినప్పుడు ఓన్లీ ఈ క్రిస్టియన్ మిషన్కి సంబంధించి మాత్రమే 40 minutes మాట్లాడారు సార్. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎవరికి డిస్క్లోజ్ చేయరు ప్లీజ్ అని ఆయన చెప్పారు. ఎవరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్తున్నారు అన్నది నార్మల్గా ఆయన డిస్క్లోజ్ చేయరు అని చెప్పారు. సో ఇది కాకుండా ఫర్దర్గా మళ్ళీ మేము ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ వీటి కొలాబరేటివ్గా తెప్పిస్తాం. మాకుండే డౌట్స్ ఉన్నాయి. ఎఫ్ఎస్ఎల్ వారు వచ్చారు, వెహికల్స్ చూశారు, నెక్స్ట్ ఆ సీన్ చూశారు. సో దాన్ని బట్టి చూస్తాం. నెక్స్ట్ డ్రోన్ షాట్ కూడా మీకు క్రైమ్ సీన్ది వేకెంట్గా ఉన్న డ్రోన్ షాట్స్ పెట్టండి బాబు. డ్రోన్ షాట్స్
సార్ చివరి కాల్ రామ్మోహన్ చేశారని చెప్పారు సార్.
రామ్మోహన్ రావు కదా చివరి.
చివరి కాల్ ఎవరికి చేశారు sir? Rammohan గా?
Rammohan missed call, missed call.
Rammohan call attend చేయలేదు.
ఆయన చేస్తే రామ్ కమోహన్ తీయలేదు. ఆ మిస్డ్ కాల్ మన ఎస్ఐ గారు చూశారు, ఓ ఇది రాజమండ్రి ఇతను కాబట్టి ఇతనికి తెలుస్తుందని ఫింగర్ ప్రింట్ చేసి ఆయనకి చేశారు.
సార్ ఎస్పీ గారు, ఇప్పుడు ఇది నిజమా కాదన్నది మీరే చెప్పాలి. 11:42కి యాక్సిడెంట్ జరిగిందండి. అరౌండ్ 1:30కో 2కో మెసేజ్ ఏదో వెళ్ళింది ఫోన్ కాదని అంటున్నారు, అది నిజమా కాదా? అంటే ఆయన ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందని ఏదో.
ఇంతవరకు ఏమి అలాంటిది ఏం లేదండి. ఇంతవరకు సిడిఆర్ అనాలిసిస్లో ఏం అలాంటిది లేదు, సిడిఆర్లో లేదు. అసలు ఒంటి గంటకి ఎలా వెళ్తుంది చూసి.
అదే
సరే, ఎనివే ఈ point will examine this point.
ఎనీవే will verify చేస్తాం.
Me doubts ఏదైనా ఉంటే
అంటే మేము అదే హైదరాబాద్ నుంచి
అదే అదే
అదేనండి.
టీం కూడా వచ్చిందని.
ఇప్పుడు whatever doubts you have, మన దగ్గర అంతా ఎవిడెన్స్ ఉంది, ఇప్పుడు టెక్నికల్
ఓకే
you can.
Evidence ఉంది, అంతా ఉంది. Will verify and ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ వెరిఫై చేసి will get back.
Sir, ఇంకొక డౌట్ ఏంటంటే అది ఫేక్ కాదని మీరే చెప్పాలి.
చెప్పండి.
ఈ చెస్ట్ మీద బూట్ ఫుట్ ప్రింట్ ఏదో ఉన్నది చెప్తున్నారు, అది నిజమా కాదా?
ఇది షర్ట్ తీసామండి. షర్ట్ మన పోస్ట్ మార్టం అప్పుడు తీశారు. తీసిన దాన్ని ఇప్పుడు మనము ఫింగర్ ప్రింట్స్ చూశారు. So as far as now there is no foot print. మన ఫింగర్ ప్రింట్స్ ఇన్స్పెక్టర్ వెరిఫై చేశారు. దీన్ని ఫర్దర్గా ఇంకా ఇంకా ఎక్స్పర్టైజ్ కోసం ఫోరెన్సిక్ వరకు కూడా పంపిస్తున్నాం షర్ట్స్ ఇవన్నీ కూడా.
యాక్చువల్గా సోషల్ మీడియాలో వచ్చింది అది, ఆ ఫోటోస్ ఏదైతే కరెక్ట్ కాదు.
సోషల్ మీడియా చాలా వచ్చేసి
అంటే అందుకే నేను మీకు అప్పీల్ చేస్తుంది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో చాలా సెన్సిటివ్ కేసు కాబట్టి వాళ్ళకు అనుమానాలు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కన్ఫర్మ్ చేసేంత వరకు ఎటువంటి పోస్టులు పెట్టద్దండి.
అంటే మెయిన్ మీడియా స్ట్రీమింగ్ ఛానల్స్లో కూడా వస్తుందండి.
అలా అటువంటిది ఏదైనా ఉంటే మేమే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం కదా రాసే ముందర.
సార్ ఇప్పుడు
ఎందుకంటే
సార్ ఇప్పుడు ఆకాశ్ జాన్ల బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? వాళ్ళు కలిసారు.
ఆకాష్ జాన్ ఇక్కడ ఉంటారు, వాళ్ళు క్రిస్టియన్. ఇది లేఅవుట్లో వీళ్ళు వెల్డింగ్ వర్క్ చేస్తాడు జాన్ బేసిక్గా. ఈ క్రిస్టియన్ దీంట్లో తిరుగుతూ ఉంటాడు ఆయన. ఈయనకి తెలుసు, అలా పరిచయం వీరికి.
సార్ ఇప్పుడు లాంగ్ జర్నీ చేసుకుంటూ హైదరాబాద్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు సార్.
సార్
సో అలిసిపోయి కానీ కళ్ళు తిరిగి కానీ ఏమన్నా పడ్డారా, లేదంటే హార్ట్ స్ట్రోక్ లాంటివి ఏమన్నా ప్రైమరీగా ఏమన్నా దాంట్లో గుర్తించారు?
అది మరి అది హార్ట్ స్ట్రోక్ డాక్టర్స్ ఇస్తారు కదా సార్. మేము
సార్, పోస్ట్ మార్టం ఎఫ్ఎస్ఎల్కి పంపించారు కదా
అది ఎప్పుడు రావాలి సార్?
పోస్ట్ మార్టం నివేదిక ఎప్పుడు?
సార్, ఎంత టైం పడుతుందండి? అంటే ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది?
క్విక్గానే తీసుకుంటామండి. We will ask them to
అంటే దానికి ఏం time bound ఏదో ఉంటుంది?
ఇది స్పెషల్ కేసు కింద మనం త్వరగానే తెప్పిస్తాం.
ఎస్పీ గారు, ఈ రోడ్డు మార్జిన్ ఎలా ఉంది సార్ అక్కడ? అసలు ఒకసారి
ఒకసారి చూపించండి, అదే చూడండి, అదో you see
అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఈ రోడ్ మార్జిన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ సీన్ ఆఫ్ ఆఫెన్స్ దగ్గర మాత్రం చూడండి, కొత్తగా కొద్దిగా గ్రావెల్ వేశారు. అంటే ఇక్కడ వెహికల్స్ కొద్దిగా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా మాదిరి కూడా మనకు కనిపిస్తూ ఉంది. చూడండి, పైకి చూడండి, చూడండి రోడ్ చూడండి, అదొక ప్యాచ్.
దానికి లైట్ ఒకటి లేదు. ఎదురుకుండా లైట్ ఏదో వచ్చి కళ్ళలో పడేటప్పటికి లైట్ లేదు కాబట్టి స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంది.
అంటే ఒకరు ఏమంటే వారు హెడ్ లైన్తో ఓన్లీ హెడ్ లైట్ లేకుండా బ్లింకర్ తోటి వారు ట్రావెల్ చేస్తున్నారు, చాలా డిస్టెన్స్ వెళ్తూ ఉన్నారు.
అవును, పక్క కారు ఆధారంగా వెళ్తుంది.
అదొక అబ్జర్వేషన్ మీరు చూడాలి.
చాలా డిస్టెన్స్ నుంచి.
రైట్.
సరే, బేసికల్గా ఇప్పుడు ఏం ఫైనలైజ్ చేశారు సార్? ఇప్పటిదాకా collective evidences, CC camera footage, మీ ఎస్టిమేషన్స్, మీ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అన్ని చేశారు కదా. ఇప్పటికి మనం ప్రపంచానికి ఏమని చెప్తాం మనం ఇచ్చేది?
అంటే ఇప్పుడు కేసు పూర్తిగా మనం చెప్పలేం కదండి, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ రావాలి, కాజ్ ఆఫ్ డెత్ ఎగ్జాక్ట్గా చెప్పాలి. ఇది ఇన్వెస్టిగేషన్లో ఎప్పటికప్పుడు మీకు ఫైండింగ్స్ ట్రాన్స్పరెంట్గా ఉండడానికి మేము చెప్తున్నాం, ప్రోగ్రెస్ చెప్తున్నాం. ఎందుకంటే ఎటువంటి అనుమానాలు రాకూడదు, ప్రజలందరికీ తెలియజేయాలి.
ఎస్.
గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ విధంగా మాకు చెప్పారు, అందుకని మేము చేస్తున్నాము. ఇంకేదైనా మేము కంక్లూడ్ చేయలేదు. మీరు ఇంకా మీ దగ్గర ఎవిడెన్స్ ఉండొచ్చు, కొంతమంది దగ్గర అనుమానాలు ఉండొచ్చు, అవి కూడా మేము పరిగణలోకి తీసుకొని పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన తర్వాతనే మేము ఫైండింగ్ ఇస్తాం.
సార్ ఆల్మోస్ట్ 6 డేస్ అవుతుంది సార్.
ముందు రోజు అక్కడ.
మొత్తం ఏపీ తెలంగాణలో కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అంటే ఎలా జరిగింది అనేది కూడా యానిమేషన్.